ఫుల్ రైన్ అనమాట. ఇంకా గిరి ప్రదక్షిణలోనే ఉన్నాము, గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నాము. అండ్ జనాలు మాత్రం చాలా ఎక్కువ మంది ఉన్నారు. గిరి ప్రదక్షిణ చెప్పులు లేకుండా వాన కూడా బాగా పడింది. ఈ వానలో గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నాము
ಒಂದ್ಸಲ ನೆನ್ಪೈತಾ? ಇದ್ರಲ್ಲೇನೆ ಕ್ಯೂ ಅಲ್ಲಿ ಹೋಯ್ತಾ ಇದ್ವಿ, ಇಲ್ಲೆಲ್ಲ ನಡ್ಕೊಂಡು ಹೋದ್ವಿ. ಇಲ್ಲ, ಈ ಹೋಗಿದ್ವಿ ಒಂದ್ಸಲ, ಇದೆಲ್ಲ ಕಟ್ತಾ ಇದ್ರು ಅವಾಗ.
అందరం కూడా.
ರಶ್ ಇತ್ತಲ್ಲ ಒಂದ್ಸಲ. ಅಲ್ಲಿ ಬಾ, ಇನ್ನು ಐತೆ ಬಾ, ಬಂದ ಜಾಗ ಇನ್ನೂ ಜಾಸ್ತಿ ಇದೆ.
అరుణాచలంలో పాదయాత్ర అందరం కూడా బ్యాగ్ వేసుకొని వానలో వస్తానే ఉన్నాం అనమాట. ఇక్కడ కదా మనం అనుకునే, నేను మా బ్రదర్ ఇద్దరం కూడా చివరిగా శివయ్య దయ వల్ల అరుణాచలం గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకున్నాము. ఎందరు జనాలు వచ్చారంటే తిరుపతికి ఏం తీసిపోదు, అలా వచ్చారు ఈరోజు జనాలు. అంటే ఇప్పుడు చెన్నైలో వచ్చేసి కార్తీక పౌర్ణమి అనమాట, వాళ్ళకి పౌర్ణమి, కార్తీక పౌర్ణమి. అందుకోసం ఇక్కడ శివాలయం చాలా బాగా భక్తులు ఎక్కడెక్కడెక్కడ ఇంకా వచ్చారు. That's very good, super. గుడికి దగ్గరలోనే ఉన్నాము. లైటింగ్, అంటే బస్సులు లోపలికి రావడానికి కూడా ఛాన్స్ లేదనమాట, అలా ఉంది. బస్సులు కూడా not allowed. Full జనాభా చూస్తే చాలు, నా ముందు ఎంతమంది వెళ్తున్నారు, కొన్ని వందల మంది వెళ్తున్నారు. అండ్ నా వెనక కొన్ని వందల మంది వస్తున్నారు. ఇది ఒక గుడి, లాస్ట్ లింగమా, ఇది కూడా గుడి. అరుణాచలంలో నేను, నాతో కలిసి మీరు లైవ్ తిరువణ్ణామలై. అందరూ కూడా తిరువణ్ణామలై అంటారు, మన వాళ్ళకి చాలా వరకు కూడా అరుణాచలం అనే తెలుసు. జనాలు అయితే కిక్కిరిపోస్తున్నారు ఇక్కడ, అంతమంది జనాలు ఉన్నారు. ఇందాకంతా కూడా వర్షం పడింది. ఇంకా వీడియోస్ మన దాంట్లో వస్తూ ఉంటాయి. చూడండి అరుణాచలం లైవ్ అన్నమాట. గుడి దగ్గర దాకా వెళ్తున్నాం ఇంకా.
ఒక పక్క వెళ్ళే వాళ్ళు, ఒక పక్క వచ్చేవాళ్ళు ఎప్పుడు కూడాను వస్తూనే ఉన్నారు అరుణాచలంలో. అంత మంచి విషయం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అరుణాచలం వచ్చి అరుణాచలాన్ని ఈ గిరి ప్రదక్షిణ చేయండి. పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేసామన్నమాట. అంత ఆ శివయ్య దయ, శివయ్య దయ లేని ఎవరు కూడా ఏం చేయలేరు. సో ఇక్కడ దర్శనానికి అవకాశం లేదు, దర్శనం క్లోజ్ చేసేస్తుంటారు. తెల్లవారుజామున ఐదున్నరకి దర్శనం తిరిగి స్టార్ట్ అవుతుంది.
బాగుపడే వాన.
తమిళనాడులో ఇలా ఉంటాయి, ప్రతి ఒక్కరు కూడా తమిళనాడు ఉంటుంది.